హాయ్ అండి, welcome to my channel Shanti world. ఈరోజు పిల్లలకి ఎంతో మంచి healthy and tasty snack item తయారు చేయబోతున్నామండి. అది రాగి పిండి biscuits. ఇవి రాగిపిండితో తయారు చేస్తున్నాం కాబట్టి కాల్షియం ఎక్కువ ఉంటుంది, పిల్లలకి మంచిదండి బోన్ గ్రోత్కి. అలాగే షుగర్కి బదులు బెల్లం యూజ్ చేస్తున్నామండి. ఐరన్ రిచ్గా ఉంటుంది కాబట్టి పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్ అండి. వీటికి కావాల్సినవి 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి, అలాగే 1 కప్పు బెల్లం అండి. వాటిలోకి కొంచెం యాలకులు. వీటన్నిటిని ఇప్పుడు తీసుకున్నాం కదండి. ఇప్పుడు లేట్ చేయకుండా తయారు చేయడం స్టార్ట్ చేద్దాము. బెల్లాన్ని కరగబెట్టుకోవాలండి. కరగబెట్టేసుకొని వాటర్ తీసుకోవాలి. పిండిని చక్కగా చల్లించుకొని తీసుకోవాలండి, ఏదన్నా డస్ట్ పురుగులు ఏమన్నా ఉంటాయో వాటి కోసం. బెల్లాన్ని కరిగిచ్చేసాం కదండి. ఇప్పుడు వాటిని వడగట్టుకొని దాంట్లో ఏమన్నా డస్ట్ ఉంటే రిమూవ్ చేసి వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలండి. దీనివల్ల రాళ్ళు ఏమి ఉన్నా కానీ ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు వాటర్ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లేట్ చేయకుండా పిండి కలుపుకుందామండి. ఒక గిన్నె తీసుకొని 1 కప్పు రాగి పిండి, అలాగే 1 కప్పు గోధుమ పిండి, యాలకులు ఇందాక తీసుకున్నాం కదండి, వాటిని కొంచెము స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. వీటిలోకి కొంచెం సాల్ట్ అండి. స్వీట్ ఐటెంలో కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం స్వీట్నెస్ మనకు ఎక్కువ తెలియదు. వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకున్న తర్వాత ఇందాక మనము బెల్లాన్ని కరగబెట్టి పెట్టుకున్నాం కదండి, నీట్గా వాటితో పిండిని కలుపుకోవాలండి. చక్కగా చపాతీ పిండిలాగా తయారు చేసి పెట్టుకోవాలి. కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా తయారు చేసుకోవచ్చు. నేను సర్కిల్ షేప్తో biscuits రెడీ చేసుకున్నానండి. మీకు కావాలంటే వేరే షేప్స్ కూడా మీరు తీసుకొని పెట్టుకోవచ్చు. biscuits అంటే రౌండ్ షేప్గా ఉంటాయి కాబట్టి పిల్లలు ఇష్టపడతారని నేను ఈ షేప్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ తీసుకున్నామండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్ ఉంటే సరిపోతుంది, మరి హై ఫ్లేమ్ వద్దు, లో ఫ్లేమ్ అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యేదాకా చూసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని కొంచెము వన్ బై వన్ దానిలో వేసేసుకో ఆయిల్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా డీప్ ఫ్రై అయిపోతాయి. రాగిపిండి మామూలుగానే కొంచెం బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, అందుకని మనకి త్వరగా కలర్ మారిపోతుంది, మాడిపోయినట్టు అనిపిస్తుంది. కానీ రాగిపిండి వల్ల అలా అనిపిస్తుందండి. కాబట్టి మనము కొంచెం సేపు కుక్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, అదేం మాడిపోవడం కాదు.
నీట్గా టర్న్ చేసుకొని ఒకవైపు ఇంకోవైపు మంచి కలర్ వచ్చేదాకా పెట్టుకోవచ్చండి. బ్లాక్గా వచ్చేస్తాయి అనుకోవద్దండి, రాగిపిండి వల్ల అలా వస్తుంది అంతేను. మంచి కలర్ వచ్చిన దాకా పెట్టుకోవచ్చు. మిగతావి కూడా అందులోకి వేసేసుకోవచ్చండి. త్వరగా అయిపోతాయి కాబట్టి మనం ఎన్ని డ్రాప్ చేసినా పర్లేదండి. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ 4 సరిపోయినాయి. వేడి కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇవి పక్కన తీసేసుకుందాము. ఇవి లాస్ట్లో వేసాము కాబట్టి ఇంకొంచెం టైం పడుతుంది. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందామండి. రిమైనింగ్ వాటిని ఫ్రై చేసేసుకుందాము. ఇంకో సైడు టర్న్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. రిమైనింగ్ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కాబట్టి అవి కూడా తీసేసుకుందామండి. అలాగే మిగతా అన్నీ కూడా 1 by 1 drop చేసుకోవచ్చు. సర్కిల్ షేప్ కాకపోతే స్క్వేర్ కానీ ఇంకేదైనా కానీ ఏ షేప్ అయినా తీసుకొని పిల్లలకి మంచిగా స్నాక్ ఐటమ్స్ తయారు చేసి పెట్టుకోవచ్చండి. ఇవన్నీ ఇప్పుడు తీసి కలెక్ట్ చేసి పెట్టేసుకుందాము గిన్నెలోకి. మిగతాయి కూడా అన్నీ ఈ విధంగానే ఫ్రై చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా వేసేసి తీసేసుకుంటామండి. మొత్తం అయిపోతాయి. ఇవి లాస్ట్ అండి, ఇవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఎంతో మంచి పిల్లలకి హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ లాగా అయిపోతుందండి, తయారైపోయినాయి. పిల్లలకి కావాల్సిన కాల్షియము, ఐరన్ బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తినడానికి ఇష్టపడే క్రంచీగా కూడా ఉంటాయి కాబట్టి పిల్లలకి చాలా బాగా సరిపోతాయండి. ఇదిగోండి, రెడీ అయిపోయినాయి రాగి పిండి biscuits. చక్కగా మంచి కలర్తో ఉన్నాయి. నేను ఇంకో షేప్ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒకటే షేప్ అంటే పిల్లలు అంతగా లైక్ చేయరని. చక్కగా బాగొచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకి మంచిదండి. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా మంచి టేస్టీ స్నాక్ ఐటెం కదా, హెల్దీ కూడా కాబట్టి మీరు కూడా తీసుకోవచ్చు. అందరు తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. తప్పకుండా ట్రై చేయండి ఫుడ్ స్నాక్ ఐటెంని, మీకు చాలా చాలా బాగా నచ్చుతుందండి. మా వీడియో మీకు చూసినందుకు అందరికీ thank you అండి.